Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. So ఈ వీడియోలో మేము యాదగిరి గుట్ట వెళ్తున్నాం అనమాట. మేము ఒక్కళ్ళమే కాదు, మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు అనమాట. అంటే మా చిన్నప్పుడు friends. So Pratap, Karthik with ఫ్యామిలీతో వెళ్తున్నాం అనమాట. అందరం గ్యాదర్ అయినట్టు ఉంటుంది అండ్ దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి. సో మాకు దగ్గరలో, హైదరాబాద్కి దగ్గరలో యాదగిరిగుట్ట ఉంది కదా, సో యాదగిరిగుట్ట అయితే వెళ్తున్నాం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. సో ఈ వీడియోలో మేము యాదగిరిగుట్ట ఎలా దర్శనం చేసుకున్నాం అండ్ నెక్స్ట్ యాదగిరిగుట్ట గురించి మీకు కొన్ని విషయాలు అయితే, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే తెలుసు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఇంకా యాదగిరిగుట్ట ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. హైవేలో ఆగాము. వెళ్ళి తర్వాత మేము దర్శనం చేసుకొని నెక్స్ట్ ఏం చేస్తాం ఏంటనేది చూపిస్తాం అన్నమాట వీడియోలో. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్కి వెళ్ళడానికి మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే ఉంటుందండి. హైదరాబాద్ జనగాం రోడ్ నుంచి డైవర్షన్ తీసుకొని ఒక ఎయిట్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే యాదాద్రి చేరుకోవచ్చు. సో ఈ టెంపుల్ రీకన్స్ట్రక్షన్ చేశారు ఒక టూ ఇయర్స్ బ్యాకే. So twenty twenty two March twenty eighth నాటికి ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ జరిగిందనమాట. ఫైవ్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ జరిగింది టోటల్గా. సో టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఈ టెంపుల్కి మనం ఆర్టీసీ బస్సెస్ కూడా ఉంటాయన్నమాట ఫెసిలిటీ. మనకి కార్ పార్కింగ్ అయితే ఉంటుంది కొండ కింద అనమాట. సో కార్ పార్కింగ్ కొండ కింద వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ బైక్స్తో వచ్చే వాళ్ళకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి, అది మనం మనం చూస్ చేసుకోవచ్చు. సో అలా కార్లో పైకి వెళ్ళాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. టెంపుల్ హిస్టరీ గురించి మాట్లాడుకోవాలంటే యాదర్శి మహర్షి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణు అవతారంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఐదు రూపాయలు దర్శనం ఇచ్చారంటండి. అందుకే ఈ క్షేత్రాన్ని మనం పంచ నరసింహస్వామి క్షేత్రం అని కూడా అంటారంట. మనం కొండపైకి వెళ్ళే దారి అంతా గ్రీనరీతో నిండి ఉంటుంది. మొత్తం ల్యాండ్స్కేపింగ్ అది చాలా చేంజ్ చేశారన్నమాట. చాలా బాగుంటుంది చూడడానికి. అలా కొండపైకి వెళ్ళిన తర్వాత పూర్తిగా చేంజ్ అయిపోయింది అనమాట. అండ్ మనం కింద నుంచి చూస్తే ఏంటంటే ఒక కోటలాగా ఉంటుంది కొండ, కొండపైన టెంపుల్ అనేది. పైకి మనం గిరి ప్రదక్షిణ కూడా చేసి వెళ్ళొచ్చు. స్టెప్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ వరకు ఉంటాయి. And two point seven kilometres ఉంటుంది అనమాట. దేవాలయ ప్రాంగణం అంతా ఒక టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్తో ఉంటుందన్నమాట మొత్తం.
అంటే మొబైల్ ఫోన్స్, లగేజ్, బ్యాగ్స్ అనేవి కౌంటర్స్ అయితే ఉంటాయి, అక్కడ పెట్టుకొని మనం వెళ్ళచ్చు అనమాట. సో దర్శనం గురించి మాట్లాడుకుంటే per person one fifty rupees charge చేస్తారు. సో ఇంకొక దర్శనం వచ్చేసి ఇంకొక స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంటుంది, అది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదైతే టైమింగ్స్ ఉన్నాయన్నమాట త్రీ హండ్రెడ్ రూపీస్ దానికి. అండ్ ఫ్రీ దర్శనం కూడా ఉందన్నమాట. ఫ్రీ దర్శనంకి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే మనం ఒక సిక్స్ కంపార్ట్మెంట్స్ దాటి పైకి వెళ్ళి క్యూ లైన్స్ దాటి ఈస్ట్ గోపురం నుంచి లోపలికి ఎంట్రీ అవ్వాలి. అలానే కళ్యాణ కట్టు ఉంటుంది. అండ్ అన్నదాన సత్రం ఉంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి ఒక మండపం అయితే ఉంది. ఎట్ ఏ టైం మనకి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు వ్రతం చేసుకోవచ్చు అనమాట. అక్కడ ముందైతే టోకెన్స్ ఇస్తారు, ఆ టోకెన్స్ మనం తీసుకొని ఆ వ్రతానికి అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. మనమైతే ఈస్ట్ గోపురం నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్గా మనకి క్షేత్రపాలకుడైన హనుమంతుని దర్శనం జరుగుతుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్లో ఉన్న స్వామివారి దర్శనం జరుగుతుంది. సో మనం లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి పన్నెండు ఆళ్వార్ విగ్రహాలు ఉంటాయన్నమాట మొత్తం, right side left side. So వైష్ణవ సాంప్రదాయాలు ప్రజలకి బోధించారు కాబట్టి ఈ ఆళ్వార్ని ముఖ మండపంలో నిర్మించారంట. అలాగే ఆళ్వార్లు, ఆండాలమ్మవారు, రామాంజనేయ వారు, ఆంజనేయ స్వామి ఇలా వీళ్ళందరూ ముఖ మండపంలో దర్శనమిస్తారు. సో మొదటి అంతస్తులో ఉన్న పిల్లర్స్ మొత్తం కాకతీయ స్టైల్లో నిర్మించడం జరిగింది. సో లోపల లైటింగ్స్ కానీ ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంది. ఈ టెంపుల్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే వన్ ఒకే ఒక స్టోన్తో మొత్తం టెంపుల్ అంతా బిల్డ్ చేశారంట. సో ఆ బ్లాక్ స్టోన్ అనేది వాడారు. ఆ బ్లాక్ స్టోన్ని కూడా మనకి కృష్ణశిల అంటారంట. సో దాదాపుగా ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టి ఈ టెంపుల్ని అయితే బిల్డ్ చేశారు తెలంగాణ గవర్నమెంట్. ఓన్లీ టెంపుల్ వర్క్ అయితే టూ ఫిఫ్టీ క్రోర్స్ అయితే ఖర్చు పెట్టారంటే ఈ స్టోన్స్ కానీ ఆర్కిటెక్చర్ మొత్తం కలిపి. ట్వంటీ థర్టీ ఇయర్స్లో కట్టాల్సిన టెంపుల్ని అడ్వాన్స్ టెక్నాలజీలు వాడి ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. మేమైతే దర్శనం చేసుకున్నాము. ఈస్ట్ ద్వారంగా మనం లోపలికి ఎంటర్ అవుతాము. స్వామివారి దర్శనం చేసుకొని వెస్ట్ ద్వారంగా నుంచి బయటకు వస్తాం అనమాట. వెస్ట్ గేట్ నుంచి. ఆ వెస్ట్ గేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు ఒక శివాలయం అయితే ఉందండి, అది కూడా మనం చూసుకో. సో మనం ఇందాక చెప్పినట్టు ఈస్ట్ గేట్లో అయితే ఎంట్రీ అవుతాము అండ్ వెస్ట్ గేట్లో అయితే బయటకు వస్తాము. ఈ రెండు గేట్స్ వచ్చేసి బయట ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయన్నమాట అటు ఇటుగా. And north and south gates వచ్చేసి లైన్స్ అయితే బొమ్మలు అయితే ఉన్నాయి. సో ఆర్కిటెక్చర్ అయితే చూడొచ్చు మీరు. అలా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా బయటకు వచ్చి కాసేపు అట్లా కూర్చొని ఆర్కిటెక్చర్ అంతా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఫొటోస్ అయితే తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. సో టెంపుల్ లోపల అయితే ఫొటోస్ అయితే అలౌ లేదనమాట. ఇది కనిపించేది బంగారు వాకిలి. అండ్ ఇందాక చెప్పాను కదా ఎలిఫెంట్స్ అనమాట, ఇటు వెస్ట్ గేట్ అనమాట ఇది. సో ఎగ్జిట్ అయ్యే గేట్ ఇది. ఆ లోపల కనిపించేది గర్భాలయం. అండ్ వినాయక కళామందిర్ అని చెప్పేసి ఒకటి అయితే అక్కడ ఉందనమాట, కళామండపం అని చెప్పి. సో అది కూడా చూడొచ్చు అనమాట. అండ్ సో మేము వెళ్ళింది వీకెండ్స్ అయ్యేసరికి కొంచెం రష్ అయితే ఉంది, బట్ దర్శనం అయితే బాగా జరిగింది.
సో మీకు ఎదురుగా కనిపించేది ఏంటంటే స్వామివారి రథం అనమాట ఇది. దర్శనం ఇప్పుడే కంప్లీట్ అయింది. ఎండ లేదు కానీ దాన్ని ఏమంటారు, ఉమ్మరం తీస్తుంది, బాగా ఉక్క తీస్తుంది.
ఉక్క
ఇంకా పిల్లలతో అనేది తెలిసింది ఎట్లా ఉంటుంది అనేది. లోపలికి వెళ్ళేసరికి ఇంకా దర్శనం ఇంకా లాస్ట్ మాదే అనమాట. ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో క్లోజ్ చేస్తున్నారని ఇంకా దర్శనం చేసుకొని బయటకి అయితే వచ్చేసాం అనమాట. మీరైతే దర్శనంకి వచ్చే పని అయితే ట్వెల్వ్కి అయితే మూసేస్తారు టెంపుల్ అనమాట. ట్వెల్వ్ నుంచి వన్ వరకు అంట. సో వన్ వరకు బ్రేక్ ఉంటుంది. వన్ తర్వాత మళ్ళీ కంటిన్యూ ఉంటుంది అనమాట దర్శనాలు అనేవి. ఒకసారి మీరు చూసుకొని రండి. గౌరీ అట్లా వాకింగ్ చేస్తుంది. బ్యాచ్
సో దర్శనం కంప్లీట్ చేసుకొని కిందకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కాసేపు అలా చిల్ అయిపోయి లంచ్ అది చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట మళ్ళీ మా ఇంటికి.
అచ్యుత్ అచ్యుత్ హాయ్ చెప్పు.
నెక్స్ట్
జూహు హాయ్ హాయ్. ఫైనల్గా అయితే ఇది మా యాదగిరిగుట్ట ట్రిప్ అనమాట. One day trip. Morning వెళ్ళాము, ఈవినింగ్ కల్లా వచ్చేసాము. ఫస్ట్ అయితే యాదగిరిగుట్ట వెళ్దాము, తర్వాత భువనగిరి ఫోర్ట్ దగ్గర స్వర్ణగిరి అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇవాళ వీకెండ్ అయ్యేసరికి రష్ ఎక్కువ ఉంది, అందుట్లో పాపతో కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఇంకా బ్యాక్ అయితే అయిపోయాం అనమాట. ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. సో వీడియో చూసుంటారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Madhuram Bharatham signing off. Thank you.